సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎంత పాపులరో ఆ పక్కనే ఉండే ఆల్ఫా హోటల్ కూడా అంత పాపులర్, అంత రద్దీగా ఉంటుంది ఆ ప్రాంతం. అలాంటి ఆల్ఫా హోటల్ కు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. ఆగంతకుడి ఫోన్ కాల్ తో అలర్ట్ అయ్యారు అక్కడున్న అధికారులంతా. ఆల్ఫా హోటల్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు చేపట్టారు. అయితే ఫేక్ కాల్ గా నిర్ధారించారు డీసీపీ సుబ్బారాయుడు.
ఒక కాల్ వచ్చింది, ఆల్ఫా హోటల్లో మేము ఏదో బాంబు ఉంచాము అని. సో ఇమ్మీడియట్గా మా బీడీ టీమ్ అండ్ కన్సర్న్డ్ వాళ్ళు వచ్చి చెక్ చేయడం జరిగింది. అటువంటిది ఏమీ లేదు, అది ఫేక్ కాల్ అని అనుకుంటున్నాము. పూర్తి సమాచారాన్ని సేకరించి తగిన చర్య, చట్టపరమైన చర్య తీసుకుంటాం. ఇటువంటిది ఏం చేసినా తప్పకుండా ఫ్యూచర్లో వారిపై కఠినంగా చర్య, కేసు రిజిస్టర్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంతేనా?